కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. నాకంటే ముందు జేబీ శ్రీధర్ గారు సిపిఐకి ఇక్కడ బాపట్ల ప్రాంతానికి సుపరిచితుడు. ఆయన ఇటీవల కాలంలో మార్చి ఇరవై మూడో తారీఖున కాలం చేయడం జరిగింది. ఆయన ఉండగానే నేను పెద్దవాడిని అయిపోయాను, నా ఆరోగ్యం సహకరించట్లేదు, జిల్లా అయింది బాపట్ల, జిల్లా అంతా తిరగాలంటే కుర్రోడు కావాలి, మంచి కమిట్మెంట్ ఉన్న కుర్రోడు కావాలని చెప్పి మాది అద్దంకి నియోజకవర్గం సంతమాలూరు మండలం ఏల్చూరు గ్రామం అయితే అక్కడ నుండి ఇక్కడికి బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్ తీసుకొచ్చి శ్రీధర్ గారు నన్ను ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఈ క్రమంలో బాపట్ల జిల్లా అయిన తర్వాత చిన్న టౌను, ఎడ్యుకేషన్ పరంగా మంచి అభివృద్ధి చెందినటువంటి బాపట్ల ప్రాంతం, జిల్లాకి తక్కువ టౌన్కి ఎక్కువలాగా ఈ ప్రాంతం ఉన్నా దీని అభివృద్ధి బాపట్ల జిల్లా అయింది కాబట్టి దీని అభివృద్ధి ఏ విధంగా చేయాలని చెప్పేసి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ గారు మన బాపట్ల ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కోన రఘుపతి గారు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. జిల్లాతో పాటుగా మెడికల్ కాలేజీని కూడా తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. ఇందాక చెప్పారు, అనేక ఒత్తిళ్ళు వచ్చినాయి చీరాల అటు పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా ఒత్తిడి వచ్చింది. అయినా కానీ బాపట్లలో మెడికల్ కాలేజీ ఇది బాపట్ల జిల్లాకో లేకపోతే బాపట్లలో ఇక్కడ పట్టణానికో ఒక్కదానికే పరిమితం కాదు. ఇప్పుడే చెప్పారు, ఈ జిల్లాలో ఉన్న ఆరు నియోజక హాస్పిటల్ రావాల్సిన పరిస్థితి. అక్కడి నుంచి ఎన్నదరగా ఎక్కడికన్నా పంపించాలంటే పేషెంట్లు పంపించాలంటే ఇక్కడి నుంచి పంపించాల్సిన పరిస్థితి. ఎకనామికల్గా ఆర్థికంగా స్టార్ట్ అవుతుంటేనే ఆ బ్రిడ్జి బ్రిడ్జి స్టార్ట్ అయిన కాడి నుంచి కాలేజీ దాకా అనేక వ్యాపారులు ప్రత్యక్షంగా కొంతమందికే దాన్ని ఉంటే పరోక్షంగా కొన్ని లక్షల కుటుంబాలకి జీవన భృతికి సంబంధించిన మెడికల్ కాలేజీ మనం ఈ బాపట్లలో సాధించుకోవడం జరిగింది కోన రఘుపతి గారి ద్వారా, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యవంతుడు అంటే ఈ సందర్భంలో ఒప్పుకోవాలా. ఇప్పుడు మన ఈ కార్యక్రమం పిపిపి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమం కోసం మనం అన్ని పార్టీలు చేస్తూ ఉన్నాయి. గతంలో ఉన్న నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మెడికల్ కాలేజీలు కావాలంటే పీపీ విధానాన్ని తీసుకురండి, పీపీ విధానం తీస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు లేవు, మేము ఇస్తాం కొంత నిధులు వస్తాయని చెప్తే పీపీపీ విధానం వద్దు, మేమే ప్రభుత్వమే సొంతంగా నిర్ణయిస్తామని చెప్పి ధైర్యంగా పదిహేడు మెడికల్ కాలేజీలని మేమే నిర్మిస్తామని చెప్పి మొండి ధైర్యంతో ఆ రోజు ఒప్పుకోవడం జరిగింది. గతంలో వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు కూడా డెబ్బై రెండు ప్రాజెక్టుల్ని ప్రారంభించారు ఉమ్మడి రాష్ట్రంలో. డెబ్బై రెండు డెబ్బై రెండు ప్రాజెక్టుల్ని మీరు పూర్తి చేయలేరంటే ఇబ్బంది పడతారని చెప్పి మా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు కొల్లి నాగేశ్వర, విజయవాడకు సంబంధించిన కొల్లి నాగేశ్వరరావు గారు ఇబ్బంది పడతారని అన్ని ప్రాజెక్టులు పూర్తిగా ఉండంటే కాదు కాదు పూర్తి కావాలి, ఇవన్నీ అవసరం, ప్రజలు రైతులు ఆ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, వీటన్నింటినీ పూర్తి చేస్తేనే ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా సుభిక్షంగా శోభిల్తుంది. ఆ రకంగా రాజ రాజశేఖర రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. అదే నిర్ణయాలని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ పీపీపీ విధానం వద్దు, ప్రభుత్వ సంస్థల్లో ప్రభుత్వ ద్వారానే ఈ మెడికల్ కాలేజీలు నిర్మిస్తా నిర్మించాలని చెప్పి ఆ రోజు చేయటం జరిగింది. ఆ సందర్భంలో మొన్న మన మాల్యాద్రన్న చల్లారామయ్య చల్లారామయ్య గారు రావడం జరిగింది. పర్రెకోటయ్య గారు రౌండ్ టేబుల్ సమావేశం పెడితే, అన్నా అవునన్నా కాదన్నా వైసీపీ ప్రభుత్వంలో పది పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినాయి, ఐదు కాలేజీలు పూర్తి చేశారు, ఆరో కాలేజీ కూడా పూర్తి దగ్గరలో ఉంది, అది కూడా అవుతుంది, దశల వారీగా మూడు పేసుల్లో జరుగుతూ ఉంది. దీన్ని కంటిన్యూ ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా ఏ పార్టీకి ఆ పార్టీ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ ఫస్ట్ కాగానే నేను మన పెద్ద అంబేద్కర్ బొమ్మ దగ్గర ఒక ఇరవై ముప్పై మందితోటి ఈ ప్లకార్డ్స్ పట్టుకొని పీపీ విధానం రద్దు చేయాలని చెప్పిన కార్యక్రమం చేస్తే చాలా మంది అసలు కార్యక్రమం ఆ మెడికల్ కాలేజీలు నిర్మించిన వాళ్ళు మెలకుండా ఉంటే ఈ కమ్యూనిస్ట్ పార్టీ CPI పార్టీ వాళ్ళకి ఏం పనిలేదు వరకు ప్రతిదాన్ని వ్యతిరేకిస్తారని చెప్పి ఆ సెంటర్లో ఎగతాళి చేశారు. ఆ ఎగతాళి చేసింది అదే. ఈరోజు ప్రతి ఒక్కడు పార్టీలకు అతీతంగా దళిత సంఘాలు లేకపోతే ప్రాంతాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు, ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి మనిషి కూడా, ప్రాణం ఉన్న ప్రతి మనిషి కూడా ఈ పీపీ విధానం రద్దు చేయాలి. ఇదేదో ఇందాక మన కోన రాపతి గారు చెప్పారు, ఇదేదో వైద్య విద్య కోసం కాదని. వైద్య విద్య కొంతమేరకే, కానీ పేదవాడికి వైద్యం అందని ద్రాక్షలాగా ఈ పీపీ విధానం పోతుంది. ఈరోజు S C, S T, B C, Muslim minority వర్గాలు, బడుగు బలహీన వర్గాలు వైద్యం ప్రభుత్వం ప్రభుత్వంలో వైద్యం చేయించుకోవాలంటే అనేక ఇబ్బందులు.